Yogini Ekadashi వ్రతం అత్యంత పవిత్రమైనది. ఈ వ్రతం చేయడం వల్ల పాపాలు తొలగిపోయి, భోగభాగ్యాలు, ముక్తి లభిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. హేమమాలి అనే భక్తురాలు ఈ వ్రతం చేసి ఎంతో భాగ్యం పొందింది. నిర్జల ఏకాదశిని వైఖానస ఏకాదశి అని కూడా అంటారు. ఈ ఏకాదశి రోజున నీరు లేకుండా ఉపవాసం ఉంటారు. ఈ వ్రతం చేస్తే మోక్షం లభిస్తుందని విశ్వాసం అని ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, పంచాంగకర్త బ్రహ్మశ్రీ చిలకమర్తి ప్రభాకర చక్రవర్తి శర్మ తెలిపారు. విష్ణుమూర్తికి అత్యంత ప్రియమైన తిథి ఏకాదశి. ప్రతి మాసానికి రెండు ఏకాదశులు వస్తాయి. అధిక మాసంతో కలిపి మొత్తం ఇరవై ఆరు ఏకాదశులు వస్తాయి. శిష్టులు ఏకాదశి వ్రతాన్ని కఠినంగా ఆచరిస్తారు. దశమి నాడు రాత్రి విరాహారులై, ఏకాదశి నాడు నీరు కూడా పుచ్చుకోనకుండా, ద్వాదశి నాడు ఉదయం పారణయోనర్చి, ద్వాదశి నాడు నిరాహారులై ఉంటారు. అప్పుడే ఏకాదశి వ్రతం సంపూర్ణంగా ఆచరించినట్లవుతుంది. ఆ విధంగా ఏకాదశి వ్రతాన్ని ఆచరించినవాడు అశ్వమేధ యాగఫలాన్ని, అరవైవేల సంవత్సరాలు తపమాచరించడం వల్ల కలిగే ఫలితాన్ని పొందుతాడని పురాణాలు తెలియజేస్తున్నాయి అని చిలకమర్తి ప్రభాకర చక్రవర్తి శర్మ తెలిపారు. ఏకాదశి వాడు అన్నం తింటే మహాపాతకాలు సంభవిస్తాయి. దీనికి సంబంధించిన కథ ఒకటి ఉంది. ఒకనాడు బ్రహ్మదేవుడి ఫాలము నుండి చెమటబొట్టు ఒకటి కింద పడింది. దాని నుంచి ఒక రాక్షసుడు జన్మించాడు. రాక్షసుడు నివాసం చూపించమని బ్రహ్మను అడిగాడు. అప్పుడు బ్రహ్మ, నీవు ఏకాదశి నాడు భుజించేవారి కాల్యాన్నపు మెతుకులలో నివసించు అని పలికాడు. అందువల్ల ఏకాదశి నాడు అన్నము తినకూడదు అనేది ఒక ఆచారంగా ప్రచారంలోనికి వచ్చింది. ఏకాదశి వ్రతం అతి ప్రాచీన కాలం నుంచి వస్తున్న ఆచారం అని చిలకమర్తి ప్రభాకర చక్రవర్తి శర్మ తెలిపారు. ఒకనాడు ధర్మరాజు శ్రీకృష్ణ పరమాత్మనిని ఇలా అడిగాడు: జగన్నాథ, జ్యేష్ఠ బహుళ ఏకాదశిని ఏ పేరుతో పిలుస్తారు? ఆ ఏకాదశి మహాత్మ్యం ఏమిటి? దయచేసి వివరంగా తెలియజేయండి. ధర్మరాజు ప్రశ్నలకు శ్రీకృష్ణ పరమాత్మ ఇలా జవాబిచ్చాడు. ధర్మరాజా, నీవు అడిగిన ప్రశ్నలన్నింటికి సమాధానాలు ఇచ్చి నీ సందేహాలను తీర్చుతాను. సావధానంగా విను. జ్యేష్ఠ బహుళ ఏకాదశిని యోగినీ ఏకాదశి అని పిలుస్తారు. ఈ ఏకాదశి వ్రతాన్ని ఆచరించడం వల్ల సమస్త పాపాలు నశించిపోతాయి. ఈ లోకంలో సకల భోగభాగ్యాలను, పరలోకంలో ముక్తిని ప్రసాదించే ఏకైక వ్రతం యోగినీ ఏకాదశి. పురాణాలు ఈ ఏకాదశి వ్రతాంతాన్ని విశేషంగా వర్ణించాయి. పూర్వకాలంలో స్వర్గధామమైన అలకాపురి అనే రాజ్యాన్ని కుబేరుడు అనే రాజు పరిపాలించేవాడు.
అతడు గొప్ప శివభక్తుడు. ప్రతిరోజూ భక్తిశ్రద్ధలతో శివునికి పూజలు చేసేవాడు. పర్వదినాల్లో అభిషేకాలు చేసేవాడు. శివుడికి పూజ చేయడానికి కావలసిన పుష్పాలను హేమమాలి అనే సేవకుడు మానస సరోవరం నుండి తీసుకువచ్చేవాడు. ఇది అతని నిత్యకార్యక్రమం. ఇలా కొంతకాలం గడిచింది. ఒకనాడు హేమమాలి పుష్పాలను తెచ్చేందుకు బయలుదేరినప్పుడు, అతని భార్య విశాలాక్షి అందంగా కనిపించింది. వెంటనే అతనిలో కామాసక్తి కలిగింది. తన విధిని నిర్లక్ష్యం చేసి భార్యతో కాలక్షేపం చేయసాగాడు. సరస సంభాషణలలో మునిగిపోయిన హేమమాలికి సమయం గడుస్తున్నది గుర్తుకురాలేదు. కుబేరుడు శివపూజ కోసం పుష్పాల కోసం ఎదురు చూశాడు. మధ్యాహ్న సమయం అయిపోయినా హేమమాలి రాలేదు. పుష్పాలు లేకపోవడంతో శివపూజను నిర్వహించలేక ఆగ్రహంతో సేవకులను పంపించాడు. సేవకులు హేమమాలి ఇంటికి వెళ్ళగా, అతను భార్యతో సుఖసంభోగంలో లీనంగా ఉన్నాడు. వారు వెంటనే రాజుకు సమాచారం చెప్పారు. కుబేరుడు కోపంతో తండ్రిలా మండిపోయాడు. దుర్మార్గుడా! శివుని పూజకంటే నీ భార్య మిన్నగా కనిపించిందా? శివునికి అవమానం కలిగించినందుకు నిన్ను శపించుతున్నాను. నీవు భూలోకంలో నరుడిగా జన్మించి, భార్యా వియోగం అనుభవించు. కుష్ఠురోగంతో బాధపడుతూ అనేక కష్టనష్టాలు అనుభవించు అని శాపం ఇచ్చాడు. ఇది యోగినీ ఏకాదశి వ్రత కథ యొక్క ప్రారంభ భాగం అని చిలకమర్తి ప్రభాకర చక్రవర్తి శర్మ తెలిపారు. శాప ఫలితంగా హేమమాలి భూమిపై నరుడిగా జన్మించాడు. అతడు కుష్ఠువ్యాధితో బాధపడసాగాడు. ఆకలిదప్పుల నివారణ కోసం అడవిలో సంచరించేవాడు. కాని సరైన ఆహారం లభించక, నానా బాధలు అనుభవించసాగాడు. అతడి భార్య కూడా భూమిపై జన్మించింది. పూర్వజన్మ బంధం వలన ఆమె కూడా అడవిలో తిరుగుతూ హేమమాలిని వెతుకుతున్నది. హేమమాలికి పూర్వజన్మ జ్ఞానం కలిగింది. గత జన్మలో శివపూజ చేసిన ఫలితంగా, శివనామస్మరణ వల్ల అతడికి స్మృతి వచ్చి తన గతజన్మ తప్పును గుర్తు చేసుకున్నాడు. అదే సమయంలో ఆయన మార్కండేయ మహర్షి ఆశ్రమం వైపుగా వెళ్ళాడు. హేమమాలి దూరం నుంచే మార్కండేయ మహర్షిని దర్శించి భక్తిపూర్వకంగా వందనం చేశాడు. అతని వినయాన్ని చూసి మహర్షి ప్రీతి చెందినారు. హేమమాలిని దగ్గరకు రమ్మని పిలిచారు. హేమమాలి మహర్షి పాదాలపై పడిపోయి మొర పెట్టుకున్నాడు. మార్కండేయ మహర్షి అతన్ని ప్రేమతో పైకెత్తి ఇలా అడిగారు. నీకు ఈ కుష్టు వ్యాధి ఎలా సోకింది? పాపాత్ములకు మాత్రమే ఈ వ్యాధి వస్తుందని పెద్దలు చెబుతారు. నీవు ఏమైనా పాపపు పనులు దేశావా? ఆబద్ధం చెప్పకుండా సత్యం చెప్పు అని పలికాడు. దాంతో హేమమాలి తన పూర్వగాథను వివరించసాగాడు. మునివరా, నా పేరు హేమమాలి. కుబేర మహారాజు దగ్గర సేవకుడను. శివపూజ నిమిత్తం నిత్యం మానససరోవరానికి వెళ్ళి పుష్పములను తెచ్చి మహారాజునకు ఇవ్వడం నా నిత్య కార్యక్రమం. నేను తెచ్చిన పుష్పాలతో రాజు శివపూజ చేసేవారు.
నేను కూడా ఆ పూజను తిలకించేవాడిని, శివనామస్మరణ చేసేవాడిని. దాని ఫలితంగా నరుడిగా జన్మించినా, పూర్వజన్మ స్మృతి కారణంగా నేను మీకు జరిగింది వివరిస్తున్నాను. ఒకరోజు నా భార్య విశాలాక్షి సౌందర్యానికి బానిసై, నా విధులను నిర్లక్ష్యం చేశాను. ఆగ్రహించిన కుబేర మహా నాకు శాపాన్ని ప్రసాదించాడు. ఆ శాపాన్ని అనుసరించి నేను భార్యకు దూరమయ్యాను. కుష్టు వ్యాధి బారినపడి అనేక కష్టాలను అనుభవిస్తున్నాను అని జవాబిచ్చాడు. హేమమాలి పలుకులను ఆలకించిన మార్కండేయ మహర్షి హేమమాలితో ఇలా అన్నాడు. నీవు ఉద్ధరింపబడడానికి ఒక వ్రతాన్ని తెలియజేస్తాను. శ్రద్ధగా విను. నీవు ఆచరించబోయే వ్రతం యోగినీ ఏకాదశి వ్రతం. ఇది విష్ణుమూర్తికి అత్యంత ప్రియమైన వ్రతం. దీనిని నిశ్చల భక్తితో ఆచరిస్తే నీ సమస్త పాపాలు, దుఃఖాలు, రోగాలు సమూలంగా తొలగిపోతాయి అని పలికాడు. ఆ మాటలకు అమితానంద భరితుడయ్యాడు హేమమాలి. మహర్షికి సాష్టాంగ దండప్రణామాలు గావించాడు. మార్కండేయ మహర్షి చెప్పిన ప్రకారం యోగినీ ఏకాదశి వ్రతాన్ని ఆచరించాడు హేమమాలి. భక్తి, శ్రద్ధలతో వ్రతాన్ని ఆచరించినందువల్ల అతడి సమస్త పాపాలు తొలగిపోయాయి. అతని భార్య కనిపించింది. పూర్వరూపం లభించింది. కుష్టు రోగం తొలగిపోయింది. హేమమాలి దంపతులు ఆనందంగా జీవించసాగారు. యోగినీ ఏకాదశి అత్యంత మహిమాన్వితమైంది. ఎనభై ఎనిమిది వేల బ్రాహ్మణులకు భోజనం పెడితే ఎంతటి ఫలం ప్రాప్తిస్తుందో, అంతటి ఫలం కేవలం ఒక్కసారి భక్తిశ్రద్ధలతో, నియమనిష్టలతో యోగినీ ఏకాదశి వ్రతాన్ని ఆచరించడం వల్ల ప్రాప్తిస్తుంది. ఈ వ్రతాచరణ వల్ల సమస్త పాపాలు తొలగిపోవడమే కాక, మోక్షం ప్రాప్తిస్తుందని ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, పంచాంగకర్త బ్రహ్మశ్రీ చిలకమర్తి ప్రభాకర చక్రవర్తి శర్మ తెలిపారు. పంచాంగకర్త బ్రహ్మశ్రీ చిలకమర్తి ప్రభాకర చక్రవర్తి శర్మ తొమ్మిది నాలుగు తొమ్మిది నాలుగు తొమ్మిది ఎనిమిది ఒకటి సున్నా సున్నా సున్నా. యోగినీ ఏకాదశి వ్రతం ఆచరించడం వల్ల అపారమైన పుణ్యం, భోగభాగ్యాలు, పరలోకంలో ముక్తి లభిస్తుంది. శ్రద్ధగా వ్రతాన్ని ఆచరించి పుణ్యఫలం పొందండి.